ఈరోజు గార్డెన్లో వంకాయలు, టమాటాలు, ఇంకా కొన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు హార్వెస్ట్ చేసుకుందాం. హాయ్, హలో, అందరికీ జై Shriram. Welcome back to my channel organic garden with Rachana. First time నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చెట్టుకు వంకాయలు చూసారా ఎంత బాగున్నాయో, చెట్టు నిండుగా. ఇంకా పూత పింద కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈరోజు గార్డెన్లో ఇంకా వంకాయల హార్వెస్టే ఎక్కువగా వచ్చేలా ఉంది. ఇంకా వంకాయలు చూస్తూ లేత లేత చూస్తూ కట్ చేసుకుందాం. ప్రతి చెట్టుకి వంకాయలు అయితే బాగా వచ్చినాయి ఈరోజు. ఇంకా ఒక్కోటి ఒక్కోటి చూసుకుంటూ కట్ చేసుకుందాం. ఈ వంకాయ చెట్టు గార్డెన్ స్టార్టింగ్లో ఉంటుందండి. ఈ వంకాయ చెట్టుకైతే చాలా ఉన్నాయి వంకాయలు, హాఫ్ కేజీ పైనే వచ్చేలా ఉన్నాయి. లేత లేతగా ఎంత బాగున్నాయో చూడండి. చెట్టు నిండా ఉన్నాయి కాయలైతే. ఇంకా పైనుంచి చెట్టు కింది వరకు మొదల వరకు కూడా కాసింది ఈ చెట్టు. ప్రతి కొమ్మ కొమ్మకి కాయలు ఉన్నాయి. మెల్లిమెల్లిగా చూస్తూ వెతుక్కుంటూ కట్ చేస్తున్నాను. చూడండి ఎన్ని ఉన్నాయో వంకాయలు. వెతుకుతూ వెతుకుతూ కట్ చేస్తాను, వంకాయలు ఇంకా మళ్ళీ మళ్ళీ కనిపిస్తూనే ఉంటాయి. ఎంత తెంపినా తరగని పంట మా గార్డెన్లో వంకాయ పంట. చూడండి ఇప్పటికే ఎన్ని వచ్చినాయి, ఇంకా కూడా ఉన్నాయి ఈ చెట్టుకి. ఇంకా మొత్తం ఖాళీ అయిపోయింది. పదండి ఇంకో చెట్టుకి. ఇది మెల్లిమెల్లిగా చూస్తూ ఇంకా సీజర్తో కట్ చేస్తుంటే అవ్వట్లేదని ఇంకా కొన్ని ఫటాఫట్ చేత్తో కూడా తెంపేస్తున్నాను వంకాయలు. ఇక్కడ లేత లేత వంకాయలు ఇవైతే చాలా లేతగా ఉన్నాయండి. ఇంకా చేత్తో తెంపితే ఇంకా బలవంతంగా తెంపాల్సి వస్తుంది. ఇంకా నాకైతే కొమ్మలే వచ్చేస్తాయేమో అని చెప్పి భయం వేస్తుంది. ఇంకా ఇదైతే ఇంకా చేత్తో కాదులే అని చెప్పి ఇంకా మళ్ళీ సీజర్ పట్టేసుకున్నాను.
వారానికి ఒకసారి ఇంట్లో సరిపడా వంకాయలు అయితే వస్తున్నాయి మా గార్డెన్లోవి. ఇన్ని ఇన్ని కూరగాయలు, ఇన్ని రకాల కూరగాయలు హార్వెస్ట్ చేసుకుంటుంటే నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుంది. ఏదో సాధించినంత హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. నేనైతే మాటల్లో చెప్పలేను, ఇంకా అంత హ్యాపీ అనిపిస్తుంది. కొంచెం కష్టం ఉంటుంది, కష్టపడకుండా మనకి ఏది రాదు కదండి. కొంచెం కష్టమైతే ఉంటుంది, కష్టపడాలి. కొంచెం కష్టపడి నాలుగు రకాల మొక్కలు పెంచుకొని, నాలుగు రకాల కూరగాయలు పండించుకొని ఇలా హార్వెస్ట్ చేస్తున్నప్పుడు వచ్చే హ్యాపీనెస్ చాలా బాగుంటుంది. మనం వాటిని పెంచేటప్పుడు పడే కష్టమంతా ఇలా హార్వెస్ట్ చేసుకున్నప్పుడు వచ్చే ఆనందంతో పోలిస్తే అది అసలు కష్టమే అనిపించదు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాలాగా మీరు కూడా గార్డెనింగ్ చేసుకోండి, నాలుగు మొక్కలైనా పెంచుకోవడానికి ప్రయత్నించండి వీలున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. వంకాయల హార్వెస్ట్ అయితే ఇక్కడితో అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బీరకాయ వచ్చింది, కట్ చేసుకుందాం. ఇంకొకటి ఇక్కడ వచ్చింది, వంకాయ టింకర్గా వచ్చింది, ఇదైతే ఎలానో వచ్చింది. ఇక్కడ ఒకటి వచ్చిందండి, కొత్తగా వేసుకున్న మొక్కలకు వచ్చింది ఇది. ఇదైతే ఇంకా పైకి ఉంది, అందడం లేదు, మొత్తానికి కట్ చేసుకున్నాను. ఇక్కడ మళ్ళీ మన tomato harvesting start. Last time harvest కంటే ఈ హార్వెస్ట్లో కొన్ని ఎక్కువనే వస్తాయి అనుకుంటా టమాటోలు. చూద్దాం, మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి టమాటోలు ఎంత బాగా వస్తున్నాయో. ఈ చెట్లకి ఇవి సెకండ్ టైం కాస్తున్నాయి కాబట్టి టమాటోల పైన ఎందుకో ఇలా చారల్లాగా వచ్చినాయి. వచ్చిన కాడికి బాగానే వచ్చినాయండి. కొన్ని కొన్ని పెద్ద పెద్ద సైజులో వచ్చినాయి, ఇంకా కొన్ని చిన్న చిన్నగా వచ్చినాయి కొన్ని. ఇంకా తీసేయకుండా ఉంచింది బెటర్ అయిపోయింది నాకైతే. ఈ సమ్మర్లో మొత్తం ఈ టమాటో చెట్ల నుండి టమాటాలు అయితే చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా కొన్నిసార్లు ఇంకా ఇంట్లోకి అవసరమైతే ఇంకా డైరెక్ట్ వచ్చేసి తెంపేసుకొని వెళ్ళిపోవడమే టమాటోలు కానీ వేరే కూరగాయలు ఏవైనా కానీ. ఇక్కడ చూడండి టమాటోలకి కొన్నింటికి మచ్చల్లాగా వచ్చినాయి, కొన్ని అయితే ఇంకా పెద్ద పెద్ద సైజులో ఫస్ట్ టైం కాసినట్లు వచ్చి చూడండి ఎంత బాగుందో. కొన్ని అయితే పెద్ద పెద్ద వచ్చినాయి, కొన్ని ఏమో చిన్న చిన్నగా వచ్చినాయి. ఈ టమాటో చెట్లకైతే చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా కొన్ని నేను హార్వెస్ట్ చేసుకున్నాను, కొన్ని ఏమో కోతులు తినేసి వెళ్ళిపోయినాయి, కొన్ని ఏమో పందికొక్కులు తినేసినాయి. అయినా కూడా ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను. ఎన్ని టమాటాలు వచ్చినాయో మా గార్డెన్లో అయితే.
ఈ చెట్లు అయితే ఇంకా సమ్మర్ కోసం వేసుకున్న టమాటో చెట్లు. ఇక్కడ మామిడి చెట్టు ఉంటే క్లాత్ సాయంతో మామిడి చెట్టుకు సపోర్ట్ చేసి పైకి కట్టాను. ఇంకా వాటికి కూడా కొన్ని వచ్చినాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇవి ఆకుకూరలండి. ఇదైతే తెల్లగల్జేరు. ఇది నేలపైన మొత్తం కలుపులా వచ్చేసిందండి. మొత్తం గార్డెన్ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. ఇంకా ఇది మొత్తం హార్వెస్ట్ చేసుకుంటాను ఇప్పుడు. ఇంకా మన ఇంట్లోకి సరిపోగా ఇంకా పక్కింటి వాళ్ళకి కూడా ఇవ్వచ్చు, అంతా వచ్చింది. ఇంకా మొత్తం అయితే తెంపేసుకుంటున్నాను. చూడండి, ఇదంతా స్ప్రెడ్ అయిపోయింది. ఈ గల్జేరు ఇక్కడ నుండి మొత్తం తీసేస్తే ఇంకా ఈ ప్లేస్లో ఇంకా వేరే మొక్కలు ఏవైనా వేసుకోవచ్చు కదా అని చెప్పి ఇప్పుడు మొత్తం హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇదైతే హెల్త్కి చాలా మంచిదంట. ఇక్కడ చూడండి, టైర్ టబ్లో ఒక క్యాలీఫ్లవర్ ఉండిపోయింది. ఇది హార్వెస్ట్ చేసుకుంటున్నాను ఇప్పుడు. ఒకటి వచ్చింది. ఇక్కడైతే ఇంకా తోటకూర హార్వెస్ట్ చేసుకుంటున్నాను. తోటకూర అయితే చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా ఆకుకూర విత్తనాలు అయితే అసలు వేసుకోనే లేను నేను, ఇంకా అవే వచ్చేసినాయి. గార్డెన్ మొత్తం తోటకూర ఆకుకూరలతో నిండిపోయింది. ఇక్కడ కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, తెంపుకుంటున్నాను. ఇంకా గార్డెన్లో అన్ని కూరగాయల మొక్కలే కాకుండా కొన్ని పూల మొక్కలు కూడా పెట్టుకున్నాను. ఈరోజు పూజకైతే కొన్ని పూలు వచ్చినాయి. రెండు రకాల గులాబీ పూలు అయితే తెంపుకున్నాను. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇన్ని వచ్చినాయి గులాబీలు, కొన్ని మల్లెపూలు. ఇక్కడ చూడండి ఈ చెట్టు, ఈ పూల చెట్టు అయితే ఇక్కడ గోడలో వచ్చిందండి. మీకు కనిపిస్తుందా వీడియోలో? సరిగ్గా కనిపిస్తుందా లేదా? ఇక్కడ చూడండి, ఇది గోడ పగిలితే అందులో నుంచి వచ్చిందండి ఈ మొక్క. ఈ మొక్కకైతే చెట్టు నిండా ఎప్పుడు పూలు ఉంటాయి. ఇక్కడ ఒక టమాటో చెట్టు అండి. ఇందాక టమాటోలు హార్వెస్ట్ చేసినప్పుడు మర్చిపోయాను. ఇది మొత్తం నిట్ట నిలువుగా ఎండిపోయిందండి. చెట్టు ఎండిపోయినా కానీ టమాటాలు అయితే ఇస్తుంది. చూడండి ఎన్ని టమాటాలు వచ్చినాయో. ఇంకా ఈ చెట్టు మొత్తం తీసేస్తాను కాబట్టి ఇంకా కాయలు ఏమన్నా ఉన్నా కానీ అన్నీ తెంపుకుంటున్నాను. ఇంకా చెట్టు కూడా తీసేస్తాను.
ఇక్కడైతే కొన్ని కాకర విత్తనాలు వేసుకున్నాను. ఇక్కడ ఒక సోరకాయ విత్తనం పడి వచ్చినట్టే ఉంది. ఇవైతే ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తున్నాయి కాకర చెట్లు. ఇంకా ఇక్కడ కొంచెం కరివేపాకు కట్ చేసుకుంటున్నాను. ఫ్రెష్ ఫ్రెష్ కరివేపాకు, మా తోటలోని కరివేపాకు. ఇక్కడ కొంచెం ఉల్లాకుంది, కట్ చేసుకుందాం. కొంచెం ఉంచేసి కొంచెం ఇంట్లోకి అవసరం ఉన్నంత మందమే కట్ చేసుకుంటున్నాను. ఆర్గానిక్ పద్ధతిలో పండించుకున్న మా ఇంటి పంట అండి. ఇదిగోండి, ఇది వంకాయలు, టమాటాలు, ఇంకా ఆకుకూరలు, బీరకాయలు, క్యాలీఫ్లవర్స్, కొన్ని ఫ్లవర్స్, కొంచెం కరివేపాకు, ఇన్ని రకాలు హార్వెస్ట్ చేసుకున్నాను. హార్వెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.